ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న meenarasi వారందరికీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా చాలామంది చెప్తున్నారనమాట, meenarasi కి ఏదైనా వీడియో పెడితే దాని కింద ఈ రాశిలో పుట్టడం మా దౌర్భాగ్యం, ఈ రాశిలో పుట్టడం కర్మ అనుకుంటున్నారు. అసలు ఎవరైనా సరే ఈ 12 రాశుల్లోనే పుడతారు. అది మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళైనా సరే, లేదంటే బాగా పాతాళంలో ఉన్న వాళ్ళైనా సరే ఆ రాశిలోనే పుడతారు. అంటే ఒక రాశిలో పుట్టడం అనేది దౌర్భాగ్యమో దురదృష్టమో కాదు, ఆ జాతకాన్ని బట్టి మన కర్మ ఫలాన్ని బట్టి మనకు ఫలితాలు వస్తూ ఉంటాయి. అయితే ఈ వీడియో ద్వారా కొన్ని కొన్ని కరెక్ట్గా పాటిస్తే, సుత్తు లేకుండా సోదు లేకుండా కొన్ని కొన్ని కరెక్ట్గా తెలుసుకుని పాటిస్తే తప్పకుండా పరిస్థితుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, business problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
అయితే ముందు వ్యక్తిగత జాతకం ఉన్న వాళ్ళ సంగతి చూద్దాం. వ్యక్తిగత జాతకం లేని వాళ్ళ తర్వాత వ్యక్తిగత జాతకం ఉన్న వాళ్ళకి ఏంటంటే ముందుగా వాళ్ళ జాతక చక్రంలో అసలు ఏవి పాపగ్రహాలు, ఏవి శుభగ్రహాలు, అంటే మీకు మొత్తం 9 గ్రహాల్లో ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి. అది ఎలా తెలుస్తుంది, అది ఎలా తెలుస్తుందో కూడా చెప్తాను. ఎందుకంటే ఒకళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు గురువు నాకు మంచివాడు అన్నాడండి, ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు గురువు బాగోలేదని చెప్పారండి, ఇలా రకరకాలుగా చెప్పారని చెప్తున్నారు. దీనికి జ్యోతిష శాస్త్రంలో చక్కటి మెథడ్ ఉంది, అదే అష్టవర్గ చార్ట్స్. అష్టవర్గ చార్ట్స్. ఈ అష్టవర్గ చార్ట్స్ ద్వారా చాలామంది వీటిని నమ్మనంటారు, పట్టించుకొని అంటారు. కానీ ఇది చాలా వరకు మనకి బెనిఫిట్ అవుతుంది అనమాట, చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ అష్టవర్గ చార్ట్స్ ప్రకారం మార్కులు ఇస్తారు గ్రహాలకి, కొన్ని మార్కులు ఇస్తారు. అంటే 100 మార్కులు మనకి ఎగ్జామ్ రాస్తే గ్రహానికి బలం ఉంటే కనీసం ఒక 50 వచ్చిందంటే ఆ గ్రహ బలం ఖచ్చితంగా ఆ గ్రహం అనుకూలంగా ఉన్నట్టు, ఏదైతే 50 కన్నా బిలో ఉంటుందో ఆ గ్రహం మనకు ప్రతికూలంగా ఉన్నట్టు. అది 30 ఉండొచ్చు, 10 ఉండొచ్చు. ఈ అష్టవర్గ చార్ట్స్ ద్వారా అది తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. మనం గనక ఖచ్చితంగా మన జాతకంలో ఆ గ్రహ బలం ఎంతో తెలుసుకోవాలి. ఆ గ్రహ బలం ఎంతో తెలుసుకుని ఏ గ్రహాలైతే బలం తక్కువ ఉన్నాయో, సపోజు మీకు మీన రాశి కాబట్టి మీకు పాపగ్రహాలు చాలా వరకు పాపగ్రహాలు అంటే ఇక్కడ అష్టమ స్థానం శుక్రుడు, అలాగే షష్టము రవి, ఇలా పాప స్థానాల్లో ఉన్న గ్రహాలు, చతుర్థంలో ఉన్న బుధుడు, మీకు వీళ్ళు పాపగ్రహాలు అవుతారు. వీళ్ళు కనుక జాతకాల్లో కూడా విపరీతంగా పాపగ్రహాలు అయి ఉంటే, బాధపడుతూ ఉంటే, పాపగ్రహాలు పాపస్థానాల్లో ఉంటే మంచి చేస్తాయి. ఈ కాన్సెప్ట్ కొంచెం పక్కన పెట్టండి. రకరకాలుగా చాలామంది చెప్తూ ఉంటారు. అయితే అలా కాదు, అష్టవర్గ చార్ట్స్ ప్రకారం మార్కుల ప్రకారం కరెక్ట్గా ఏ గ్రహానికి ఎంత బలం ఉందో చూసుకుని ఆ పాపగ్రహాలకు సంబంధించి మీరు కనుక రెమెడీలు పాటిస్తే తప్పకుండా 100కు 100% డ్యామ్ షూర్గా మీ life మారుతుంది. జ్యోతిష్యం మీద గౌరవం కూడా పెరుగుతుంది. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే బోల్డ్ చేసామండి, అక్కడ తిరిగాం, ఇక్కడ తిరిగాం, అక్కడ తిరిగాం, ఇక్కడికి వెళ్ళాం, అక్కడికి వెళ్ళాం, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇంకా ఏమీ చేయొద్దు మీరు కరెక్ట్గా, లేకపోతే జ్యోతిష్యాన్ని వదిలేయండి, లేదంటే కరెక్ట్గా తెలుసుకుని పాకులాడాలి, మీ జీవితాన్ని మార్చుకొని పాకులాడాలి. ఒక రోజులో రెండు రోజుల్లోనే ఏది మారిపోదు. ప్రాక్టికల్గా కూడా ఆ గ్రహ బలాలు తెలుసుకుని ఆ గ్రహాలకు సంబంధించిన స్తోత్రాలను చదువుకుంటూ ఉంటే నిదానంగా తప్పకుండా మార్పు వస్తుందన్నమాట. అయితే ఇక్కడ ఆ బలాన్ని తెలుసుకున్న తర్వాత దానికి దశమహావిద్యల్లో మొత్తం 10 మంది దేవతలు ఉంటారనమాట. మనకు ఉండే 9 గ్రహాలు కదా, 10 మంది దేవతలు అనుకోవచ్చు. అయితే లగ్నానికి దశమహావిద్యలో భైరవీదేవి ఉంటుంది. చాలామందికి లగ్న దోషం ఉంటుంది. అలాగే లగ్నాన్ని పాపగ్రహాలు చూసినప్పుడు ఆ వ్యక్తి జాతకం బాగున్నప్పటికీ జాతకం చాలా బాగుంది అయినా ఇలా ఎందుకు అయిపోతున్నాడు అంటే విపరీతమైన అలవాట్లు చాలా పాడైపోవడం జరుగుతుందంటే లగ్నం మీద పాపగ్రహాలు దృష్టి ఉండడం అనమాట. తొందరగా ఎవరైనా చెడు చేస్తే వాళ్ళకి అంటే కొన్ని కొన్ని నెగిటివ్ ఎఫెక్ట్స్ కనుక తగిలేస్తున్నాయంటే కూడా లగ్నం మీద పాపగ్రహాల ఎఫెక్ట్ ఉన్నప్పుడు అనమాట. అలాంటివన్నీ తొలగించడానికి ఈ భైరవీ దేవి ఆరాధన ఎంతో చక్కటి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఎప్పుడైతే ఫస్ట్ మనం చెప్పుకున్నాం కదా, అష్టవర్గ చార్ట్స్ ప్రకారం జాతకంలో గ్రహాల బలాలు తెలుసుకోవాలి. ఆ బలాలు తెలుసుకున్న తర్వాత దశమహావిద్యల్లో దేవతలు ఉన్నారు కదా, వీళ్ళకి సంబంధించి ఆ గ్రహానికి సంబంధించిన మంత్రాన్ని తెలుసుకుని ఆ మంత్రాన్ని చదువుతూ ఉంటే తప్పకుండా ఒక 40 రోజుల నుంచి 3 నెలలలోపు మీకున్న సమస్యల నుంచి 100కు 100% బయటపడే అవకాశం ఉంటుంది. ఆ కాన్సెప్ట్ Gayatri jyothishalayam ద్వారా యూజ్ చేయడం వల్లనే మాకు ఇంత పేరు కానీ లేకపోతే ఇంత పాజిటివ్నెస్ కానీ వచ్చిందనమాట. ఈ దశమహావిద్యలు అనేది మేమేదో కనిపెట్టింది కాదు, ఇది చాలా అనమాట. చాలామంది చెప్తూ ఉంటారు. అయితే కరెక్ట్గా అంటే అన్నీ చదివేయడం, అన్ని మా దశమహావిద్యలు అన్ని దేవతలు చదివేయడం అలా కాకుండా మనకి తలనొప్పి వస్తే తలనొప్పి ట్యాబ్లెట్, ఫీవర్ వస్తే ఫీవర్ ట్యాబ్లెట్, అలాగే kujudu బాగోకపోతే అంటే ఇప్పుడు చూడండి, కాళికాదేవి శనిగ్రహ బాధలు నివారిస్తుంది. అలాగే తారాదేవి నీల సరస్వతి దేవి అంటారు, గురుగ్రహ బాధలు తొలగిస్తుంది. షోడాసిని దేవి బుధగ్రహ బాధలు తొలగిస్తుంది. ఈవిడ పేరు త్రిపుర సుందరి అని కూడా అంటారు. అలాగే భువనేశ్వరి దేవి చంద్రగ్రహ బాధను తొలగిస్తుంది. అయితే భైరవీదేవి లగ్నానికి సంబంధించిన ఇబ్బందులు ఉంటే తొలగిస్తుంది. చిన్నమస్త వజ్రవైరోచిని అంటారు ఇవన్నీ, రాహు సంబంధిత బాధలు ఉంటే తొలగిస్తుంది. అయితే ధూమావతి దేవి కేతువుకు సంబంధించిన బాధలు ఉంటే తొలగిస్తుంది. బగళాముఖి దేవి కుజుడికి సంబంధించిన బాధలు ఉంటే తొలగిస్తుంది. మాతంగి సూర్యుడికి సంబంధించిన రాజశ్యామల అంటారు. మీరు ఈ మధ్య ఎక్కువగా వింటారనమాట. ఒక అధికారం పొందాలన్నా మంచి పోస్టులోకి వెళ్ళాలన్నా ఈవిడ ఆరాధన చేయడం చాలా మంచిదన్నమాట. రాజమాతంగి, రాజశ్యామల అన్న, మాతంగి అన్న. ఎందుకంటే సూర్యుడు ఆరోగ్యం బాగుండాలన్నా, పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యల నుంచి బయటపడాలన్నా, అధికారాలు పొందాలన్నా ఈవిడ ఆరాధన ఎంతగానో కలిసి వస్తుంది. ఇక కమలాత్మికాదేవి మ్యారేజ్ problems ఉన్నా, సరైన సంసార జీవితం లేకపోయినా, మ్యారేజ్లో ఇబ్బందులు వచ్చినా శుక్రుడికి సంబంధించి అనమాట. సుఖ సంతోషాలు లేకపోవడం, లగ్జరీ life, ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి తాంత్రిక రూపం అనమాట. అయితే ఈ ఈ ఈ దేవతలు ఉపాసన అనేది చాలా సింపుల్గా అనమాట. ఆవిడకి సంబంధించిన మంత్రాన్ని చదువుకోవడం వలన అలా అలా ఏదో ఒక మాయలాగా అనమాట. నిజంగా మంత్రాలు పనిచేస్తాయి, ఆ మంత్రాలకు చింతకాయలు రాలుతాయా, ఇలా చాలామంది కౌరులు చెప్తూ ఉంటారు అనమాట. వాళ్ళందరికీ సమాధానం అంట. వీళ్ళను ఆరాధిస్తే అది తొందరగా వచ్చేస్తుంది అనమాట ఎఫెక్ట్ అనేది. అంటే మిగతా పూజలు చేసుకోవద్దు అని కాదు, అవన్నీ నార్మల్ life. మనం శ్రావణ శుక్రవారం వస్తే పూజ చేసుకుంటాం, వినాయక చవితి, దసరా ఇవన్నీ చేసుకుంటాం, శివాలయంకి వెళ్తాం, ఇవన్నీ అవే. అయితే ఏంటంటే మన జాతకం అనేది మన అనమాట, మన శరీరానికి సంబంధించి, మన మెంటల్ కండిషన్, వీటికి సంబంధించి మనకు వచ్చే ఇబ్బందులన్నీ కూడా జాతకంలో ఉంటాయన్నమాట. ఏ గ్రహం బాగోదో ఆ గ్రహానికి సంబంధించే మనకి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కాబట్టి అష్టవర్గ చార్ట్స్ ద్వారా ఆ గ్రహ బలం తెలుసుకుని ఏ గ్రహానికైతే మనకి తక్కువ మార్కులు వస్తాయో ఆ గ్రహానికి సంబంధించిన అమ్మవారికి సంబంధించిన మంత్రాన్ని కనుక మనం పఠిస్తూ ఉంటే తప్పకుండా 100కు 100% మనం బాధల నుండి విముక్తి అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా మనకి ఇక్కడ ఒక విషయం చెప్పాలి, అదేంటంటే పాపగ్రహాలు శుభగ్రహాలు ఉంటాయన్నమాట. ఎప్పుడైతే పాపగ్రహాలు అంటే ఏంటి, రాహువు, ఎక్కువగా రాహువు, kujudu, రవి, వీళ్ళు ముగ్గురు చాలా చాలా ఇబ్బందులు పెడతా ఉంటారు మనల్ని. ఎప్పుడైనా సరే రాహు బాగోపోయినా, kujudu బాగోపోయినా, సూర్యుడు బాగోపోయినా, అంటే ఇక్కడ కూడా ఒక కండిషన్ ఉంటుంది. గురుబలం లేకపోతే, గురుబలం ఉంటే వీళ్ళు పెట్టే ఇబ్బందులు కొంతవరకు తట్టుకోవచ్చు అనమాట. ఇక విపరీతమైన ఇబ్బందులు, ఎప్పుడు చూడని పరిస్థితి, ఎప్పుడు పడిన బాధలు వస్తున్నాయంటే మీకు దశలోనూ అంతర్దశల్లోనూ ఈ పాపగ్రహాల్లో ఎఫెక్ట్ ఎక్కువ వచ్చిందనమాట. ఇలాంటి పాపగ్రహాలు చాలామంది, నేను ఎవరిని తప్పుపడడం కాదు కానీ జపాలు చేయించామండి, అక్కడికి వెళ్ళి పూజ చేయించామండి, ఇక్కడికి వెళ్ళి పూజ చేయించామండి, ఏం ఉపయోగం లేదండి. అంటే ఈ వీడియో నార్మల్ పీపుల్ కాకుండా చాలామంది విపరీతమైన ఇబ్బందులు అనమాట. వాళ్ళ ఇంట్లో కొంతమంది చనిపోవడం, లేకపోతే ఈ విపరీతమైన కోర్టు కేసులో, అంటే ఆ బాధలు తట్టుకోలేని బాధలు ఉన్న వాళ్ళకి మాత్రం ఈ దశమహావిద్యలు ఒక్కటే దారి చూపిస్తాయని చెప్పవచ్చు అనమాట. ఇక అలసిపోయి ఈ దేవుడి విషయంలో దేవుడు ఉన్నాడా లేదా అని అలసిపోయి ఈ వీటి వల్ల ఉపయోగం లేదు, ఎన్ని చేసినా ఉపయోగం లేదు అనుకున్న వాళ్ళకి ఈ దశమహావిద్యలు ఖచ్చితంగా వెలుగు చూపిస్తాయి. ఎప్పుడైతే kujudu బాధ పెట్టినా, రాహు బాధ పెట్టినా, రవి బాధ పెట్టినా ఆ బాధలు అనేవి తట్టుకునేలా ఉండవు అనమాట. చాలా కష్టంగా ఉంటుంది. ఏదైనా సరే అనుకుంటే అయిపోతుంది, జరుగుతుంది అనుకునే లోపే అది కూలిపోవడం. అలాగే మనం ఏదన్నా ముందుకు వెళ్దాం ముందుకు వెళ్దాం అని ఎంత ప్రయత్నించినప్పటికీ, ఎన్నిసార్లు ప్రయత్నించినప్పటికీ పడిపోవడం, ప్రతి చోట మోసం జరగడం, ఆశపడి భంగం కావడం. మనం ఏదన్నా చేయడానికి ముందుకు వెళ్ళినప్పుడు అది ఎంతో చక్కగా ఉండడం, మనం అందులో దిగ్గానే అది మొత్తం జీరో అయిపోవడం, ఇలా పడిపోవడం అనమాట. మనకే ఆశ్చర్యం వేస్తుంది, ఎందుకు ఇలా అయిపోయిందని. అప్పు చేసి లేకపోతే ఏమన్నా అమ్మేసి కొన్ని కొన్ని వ్యాపారాల్లో దిగి జీరో అయిపోవడం, ఇలాంటివి జరుగుతున్నాయి అంటే తప్పకుండా మీకు రాహువు, kujudu, రవి, అలాగే శని ఎఫెక్ట్ కూడా, శని కూడా ఉంటే తప్పకుండా ఈ నాలుగు గ్రహాల ఇబ్బందులు ఉన్న వాళ్ళకి మాత్రం ఇలా జరిగే అవకాశం ఉంటుంది. వీళ్ళు దశమహావిద్యుల నుంచి కనుక సొల్యూషన్ తెచ్చుకుంటే వాళ్ళ జీవితం చక్కగా మారే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మేము పెట్టిన టైటిల్ ఆ అద్భుత ఫలితాలు, అదృష్ట మార్గాలు అని చెప్పాం. అయితే మామూలుగా నార్మల్గా చెప్తూ ఉంటారు, దీపారాధన చేయండి, ఇవన్నీ నార్మల్గా చేసేవన్నీ చేసుకుంటూ మీరు కనుక వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషించుకుని అందులో ఉన్న పాపగ్రహానికి సంబంధించి ఆ దశమహావిద్యల అమ్మవారి మంత్రాన్ని చదువుకున్నట్లయితే తప్పకుండా మేలు జరిగే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మీకు ఏదైతే దశ జరుగుతుందో ఆ దశ, అలాగే అంతర్దశ అన్నమాట. అంతర్దశకు సంబంధించి గ్రహాలు శుభగ్రహాల, పాపగ్రహాలు. మీరు ఎప్పుడైతే దశమహావిద్యల నుంచి 9 గ్రహాల బలాలు తెలుసుకుంటారు, ఆ 9 గ్రహాల బలాలు తెలుసుకున్న తర్వాత అప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, ఏ అంతర్దశ జరుగుతుంది అది తెలుసుకోవాలి.
ఆ దశ అంతర్దశ ఎఫెక్టే మీ మీద ఉంటుంది ఖచ్చితంగా. అప్పుడు ఆ దశ అంతర్దశ ఎఫెక్టే ఉంటుంది కాబట్టి అప్పుడు ఎక్కువగా ఆ దశ అంతర్దశ గ్రహం పాజిటివ్ అనుకోండి, అంటే ఇప్పుడు 4 గ్రహాలు బాగోలేదు మీకు, నలుగురిని చదివేయాలి, అమ్మవారిని మంత్రాలు 4 చదివేయాలంటే అలా కాదు. ఇప్పుడు ఆ నాలుగిట్లో దశ అంతర్దశల్లో ఎవరైతే ఉంటారో ఆ మంత్రాన్ని ఎక్కువగా చదవటం, మిగతా మంత్రాలని లైట్గా కొంచెం తక్కువగా చదువుకున్నా సరిపోతుంది అనమాట. ఎందుకంటే మన మీద ఈ దశ అంతర్దశల ఎఫెక్టు ఎక్కువగా ఉండి మనల్ని ప్రజెంట్ మనం అనుభవిస్తున్న సంతోషానికైనా సరే లేదా బాధకైనా సరే ఈ దశ అంతర్దశల ఎఫెక్టే అనమాట. కాబట్టి ఈ దశ మహావిద్యల నుంచి మీరు కనుక సొల్యూషన్ ఎత్తుక్కున్నట్లయితే తప్పకుండా జీవితాన్ని మార్చుకునే అవకాశం ఉంటుంది. జ్యోతిష శాస్త్రం నిజం, ఈ శాస్త్రం విలువ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏదో ఏదో అంటే ఏదో ఏదో చేసేసి ఎవరెవరినో కలిసేసి రకరకాలుగా ఏవేవో చేసేసి ఇదంతా అబద్ధం, ఇదంతా ట్రాష్ అని చాలామంది ఎక్కువగా అనమాట కామెంట్లో నేను చూస్తున్నాను అనమాట. ఈ రాసి అంత దరిద్రపు రాసి లేదు, ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ దశమహావిద్యలు ఉపయోగించడం వలన తప్పకుండా మేలు జరుగుతుందన్నమాట. మీరు ఒకసారి నేను ఇప్పుడు దశమహావిద్యలకు సంబంధించిన స్తోత్రం స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, ఒకసారి ఈ స్తోత్రాన్ని చూడండి. ఇది దశమహావిద్యలకు సంబంధించిన స్తోత్రం అనమాట. ఇది అందరికీ అన్ని దేవతలకు సంబంధించిన స్తోత్రం. ఒకసారి మీరు నేను చెప్పిన మాటలు నమ్మకపోతే ఈ మంత్రాన్ని కొన్నాళ్ళ పాటు చదవండి అనమాట. ఈ స్తోత్రాన్ని రోజు 108 సార్లు ఎంత కుదిరితే అంత చదవండి. ఇది ఖచ్చితంగా ఒక రేడియేషన్ ఎఫెక్ట్ అనమాట. ఆ గ్రహాలని ఈ దేవతలు కంట్రోల్ చేస్తాయి అన్నమాట. దానివల్ల ఆ పాజిటివ్నెస్ అనేది మీరు కొద్ది రోజుల్లోనే చూసే అవకాశం ఉంటుంది. ఈ స్తోత్రాన్ని రోజు కూడా 108 సార్లు లేదా ఎంత కుదిరితే అంత పఠిస్తూ ఉండండి. ముఖ్యంగా ఈ స్తోత్రాలకి నియమ నిబంధనలు చాలా తక్కువ అనమాట. ఇలా కొన్ని కొన్ని అంటే ఎక్కువగా అలా ఇలా ఉండకూడదు, స్నానం చేయాలి, స్నానం చేసి చదవాలి, ఇలాంటివి కూడా. అంటే పొద్దున్న స్నానం చేస్తే చాలు, సాయంత్రం వరకు ఎప్పుడైనా చదువుకోవచ్చు, అన్నం తిని చదవకూడదు, ఏదన్నా తింటే చదవకూడదు, ఇలాంటి నియమాలు కూడా ఉండవు అనమాట. పొద్దునుంచి సాయంత్రం లోపు ఎప్పుడైనా సరే మార్నింగ్ ఒకసారి స్నానం చేసినప్పుడు, మళ్ళీ ఈవినింగ్ ఒకసారి 6కి ఎప్పుడో స్నానం చేసినప్పుడు తర్వాత ఎప్పుడైనా చదువుకోవచ్చు, నైట్ మెలకు వచ్చినప్పుడు చదువుకోవచ్చు, ఇలా పూజ గదిలో కూర్చొని చదువుకోవాలి, దీపారాధన చేసి చదువుకోవాలి అనే నియమాలు కూడా ఉండదన్నమాట. కాబట్టి ఈ స్తోత్రాన్ని రోజు కూడా చదివి చూడండి, వీటి పవర్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఒకసారి ఈ స్తోత్రాన్ని చూద్దాం. ఇది దశమహావిద్యల స్తోత్రం. కాళీ తారా మహావిద్య షోడశి భువనేశ్వరి భైరవి చిన్నమస్తాచ విద్యా ధూమావతి తదా బగళా సిద్ధ విద్యా చ మాతంగి కమలాత్మిక ఏత ఏవ మహావిద్య సిద్ధ విద్య ప్రకీర్తితః.
అనే ఈ అద్భుతమైన స్తోత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా పఠించండి, తప్పకుండా మేలు జరుగుతుంది. ఇక దీంతో పాటు లక్ష్మీదేవికి సంబంధించిన ఒక అద్భుతమైన మంత్రాన్ని మేము ముందుకు తీసుకొస్తున్నాం. ఇది మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఇది లక్ష్మీదేవికి ఈ సంబంధించిన మంత్రం. ఖచ్చితంగా all round development in all fields, మీకు సంబంధించిన ప్రతి విషయంలో కూడా కాస్త డెవలప్మెంట్, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల సంబంధాలు, వివాహం, దీనికి సంబంధించి అయినా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా రోజు కూడా కాస్త 108 సార్లు చదువుతూ ఉంటే ఈ మంత్రం తప్పకుండా వాటికి సంబంధించి మేలు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఈ మంత్రాన్ని కూడా మీరు ఒక్క 108 సార్లు రోజు చదువుతూ ఉంటే ఆ అసలు మంత్రాల పవరు, భగవంతుడు యొక్క అనుగ్రహం ఎలా ఉంటుంది అనే విషయాన్ని మీకు ఖచ్చితంగా తెలియచేయాలని ఈ వీడియో చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాం. కాబట్టి ఈ మంత్రాన్ని కొంచెం నిదానంగా బీజాక్షరాలని ఓం హ్రీం శ్రీం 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 లక్ష్మీ మమ గృహే ధనపూరే చింతా దూరే దూరే స్వాహ. కొంచెం ఈ బీజాక్షరాల హ్రీం శ్రీంని నిదానంగా పలుకుతూ ఉండాలి. మనకేంటంటే అన్నిటికీ టైం ఉంటుంది కానీ భగవంతుడి ఆరాధనకు టైం ఉండదు. మిగతా మతాలను చూసి మీరు తెలుసుకోవాలి, వాళ్ళు ఖచ్చితంగా సండే వస్తే ఆ రోజంతా భగవంతుడు, వాళ్ళ నోటంతా భగవంతుడు వస్తుంది. సాయంత్రం అవగానే ఎవరు ఏమన్నా అయిపోను అరగంట వాళ్ళు ప్రార్థనలు చేసుకుంటారు. నేను వాళ్ళని పొగుడుతాం, మనల్ని తిట్టుకోవడం కాదు, ఆ శ్రద్ధ మనకు కూడా ఉండాలి. మన జీవితం మారాలంటే రోజులో ఒక 1 అవర్ అయినా సరే భగవంతుడు కేటాయిస్తేనే ఖచ్చితంగా మనకి తర్వాత రోజు అనేది బాగుంటుంది. ఈ రోజు అన్నం తింటే సాయంత్రం వరకు ఎలా బలంగా ఉంటామో భగవంతుడి ఆరాధన కూడా అంతే. ఎప్పుడో నేను 1,00,000 రూపాయలు దానం చేశాను, ఎప్పుడో జపాలు చేయించాను, ఎప్పుడో జ్యోతిషుడికి ఓ 1,00,000 రూపాయలు ఇచ్చి హోమం చేయించానంటే అది 10 రోజులు ఉంటుంది, నెల రోజులు ఉంటుంది, ఆ రోజుతో అయిపోతుంది. ఏ రోజు చేసింది ఆ రోజే.